గ్రామ ప్రజలకు తెలియజేయనున్నది. నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించినందుకు తిమ్మాపురం గ్రామ ప్రజలకు నేను చాలా చాలా రుణపడి ఉంటాను. నేను అభివృద్ధి కార్యక్రమంలో ముందుండి అన్ని రకాల సమస్యలను తీర్చడానికి నేను ఎనీ టైం ఎల్లవేళలా కృషి చేస్తానని తిమ్మాపురం గ్రామ ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను. ఏ సమస్య ఉన్నా సరే నేను దగ్గరుండి నా స్వతహాగా దగ్గరుండి నేను అన్ని రకాలుగా చూసుకొని అభివృద్ధి పథంలో నడిపిస్తానని తిమ్మాపురం గ్రామ ప్రజలకు మాటిస్తున్నాను. అలానే మురికి కాలువలు ఉన్నాయి. మురికి కాలువలు కట్టేయడానికి నేను నా వంతుగా కృషి చేస్తాను. స్కూల్ ఉన్నది. స్కూల్లో 40 మంది స్ట్రెంతే ఉన్నారు హై స్కూల్లో. టీచర్స్ వచ్చేసి 10 మంది ఉన్నారు. ఆ 10 మందికి 40 మంది అంటే ఎంత అసలు చాలా తక్కువ స్ట్రెంత్. నా వంతుగా స్కూల్ని ఇక్కడి నుంచి పోనీయకుండా ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి పిల్లగాళ్ళని స్ట్రెంత్ పెంచి హై స్కూల్ని ఇక్కడ ఉంచి మంచిగా దాన్ని అభివృద్ధి చేయడానికి పూర్తిగా సహకరిస్తాను. ఇంకోటి దోమల బెడద బాగుంది పౌల్ట్రీ ఫామ్ వల్ల. ఆ దోమల బెడద లేకుండా ఖచ్చితంగా అన్ని రకాలుగా కృషి చేస్తానని తిమ్మాపురం గ్రామ ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను. ఇక్కడ అవకతవకలు జరగకుండా ఇంకా ఏమన్నా కావాలంటే రేషన్ కార్డులు ఇప్పించడానికి నేను ఎలాంటి అవినీతి జరగకుండా చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఇంకోటి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో చాలా అవకతవకలు జరిగినాయి. దాన్ని కూడా నేను పరిగణనలో తీసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా, ఇంకా ఎవరైనా కట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా న్యాయం చేసే విధంగా ఎలాంటి అవినీతి జరగకుండా చేయడానికి నేను ముందుకు వచ్చాను. మీరందరూ ప్రతి పార్టీలకు అతీతంగా నన్ను ఎన్నుకొని ముందుకు నడిపించేందుకు మీకు ఎలాంటి ఆలోచన కూడా నా వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది జరగదు. నేను ఖచ్చితంగా ముందుండి నడిపించి అందరికీ ప్రజలకు ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని నా వంతుగా నేను హామీ ఇస్తున్నాను. మీరందరికీ ధన్యవాదాలు. మీకు ఇంతకు ముందు జరిగిన అవకతవకలు చాలా ఉన్నాయి. అలాంటి అవకతవకలు జరగకుండా నన్ను ఎన్నుకున్నందుకు నేను పారదర్శకంగా, నీతి నిజాయితీగా గ్రామ ప్రజల్ని ఒక దాటిలో నిలబెట్టి మంచిగా అభివృద్ధి చేయడానికి నేను నా వంతుగా పూర్తిగా సహకారం చేస్తానని ప్రజలకు, తిమ్మాపురం గ్రామ ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను. జై హింద్.